రైతులు పండించిన ధాన్యాన్ని కల్లాల్లో గాని మైదాన ప్రాంతాల్లో గాని ఆరబోయాలని దుబ్బాక సీఐ శ్రీనివాస్ సూచించారు. రహదారులపై ఆరబోయొద్దని, అలా ఆరబోసిన ధాన్యం వద్ద ఏదైనా ప్రమాదం చోటు చేసుకుంటే సంబంధిత రైతును బాధ్యుని చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రైతులు రహదారులపై ధాన్యం ఆరబోసి తర్వాత దానిపై ప్లాస్టిక్ సంచులు, బండరాళ్లు పెట్టడం ద్వారా వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారన్నారు. ముఖ్యంగా రాత్రిపూట ద్విచక్ర వాహనాలపై వస్తున్న వాహనదారులు తీవ్రంగా గాయపడి అంగవైకల్యానికి గురవడంతో పాటు కొంతమంది యువకులు వారి అమూల్యమైన ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. ఈ విషయాన్ని రైతులు గుర్తించాలన్నారు. వాహనదారులు కూడా రహదారిపై ప్రయాణించేటప్పుడు ధాన్యం కుప్పలను గమనించి నెమ్మదిగా వెళ్లాలని సూచించారు.
దుబ్బాక సర్కిల్ పరిధిలో గల రైతులకు ఈ దుబ్బాక పోలీస్ వారి ఒక విజ్ఞప్తి. ఈ రైతులు తాము పండించిన పంటను ఈ రోడ్ల మీద పోయడం వల్ల ఈ మధ్యన ఎక్కువ మొత్తంలో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దయచేసి తెలియజేయనిది ఏమనగా, మీరు పండించిన పంటను మీ కళ్ళాలలో కానీ ఓపెన్ ప్లేస్లలో కానీ పోసుకోగలరు. ఒకవేళ అట్లా కాకుండా రోడ్ల మీద పోస్తే ఈ అనవసరంగా బైక్ రైడర్సు, ఈ కార్లు చిన్న చిన్న యాక్సిడెంట్లు అవుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో అనవసరంగా రైతుల మీద కేసులు చేయవలసి వస్తుంది. నేను చెప్పేది ఒకటే, మీరు పండించిన పంట చాలా కష్టపడి చేతికొచ్చేది చాలా కష్టం ఉంటుంది. లాస్ట్ చివరి మూమెంట్లో చిన్న చిన్న ఇన్సిడెంట్లు తోటి పెద్ద మొత్తంలో మైనస్ అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో ధాన్యాన్ని ఈ రోడ్లపైన పోయకూడదు. రోడ్ల మీద పోస్తే పోలీసు వారు 100% లీగల్ యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ ఎటువంటి యాక్సిడెంట్లు జరిగినా దానికి బాధ్యులు మీరే అవుతారు, మీ నెగ్లిజెన్స్ అవుతుంది. తర్వాత కేసులు చేసిన తర్వాత మీరు బాధపడకూడదు. ఇది ఒక్కటి అందరూ దయచేసి దృష్టిలో పెట్టుకొని పోలీసు వారికి కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాం.